ముప్పై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై రెండు కోట్ల రూపాయలు మరియు ద్రవ్యలోటు అరవై రెండు వేల ఏడు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలుగా చెప్పడం జరిగింది. రాష్ట్ర స్థూల దేశీయ ఉత్పత్తిలో రెవెన్యూ లోటు మరియు ద్రవ్యలోటు వరుసగా రెండు పాయింట్ ఏడు శాతంగాను నాలుగు పాయింట్ నాలుగు ఒకటి శాతంగాను ఉన్నాయి. ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సవరించిన అంచనాలు సవరించిన అంచనాల ప్రకారం ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి రెవెన్యూ వ్యయం రెండు లక్షల ఇరవై నాలుగు వేల మూడు వందల నలభై రెండు కోట్ల రూపాయలు కాగా మూలధన వ్యయం ఇరవై నాలుగు వేల డెబ్బై రెండు కోట్ల రూపాయలు. ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో రెవెన్యూ లోటు దాదాపు నలభై ఎనిమిది వేల మూడు వందల పదకొండు కోట్లు కాగా ఇదే కాలానికి ద్రవ్యలోటు దాదాపు డెబ్బై మూడు వేల మూడు వందల అరవై రెండు కోట్ల రూపాయలు. ఇవి రాష్ట్ర స్థూల దేశీయ ఉత్పత్తిలో వరుసగా మూడు పాయింట్ ఒక శాతంగాను మరియు నాలుగు పాయింట్ ఐదు ఏడు శాతంగాను ఉన్నాయి. ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ అంచనాలు. ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను నేను మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయల వ్యయాన్ని ప్రతిపాదిస్తున్నాను. ఇందులో రెవెన్యూ వ్యయం అంచనా రెండు లక్షల యాభై ఒక్క వేల నూట అరవై రెండు వేల కోట్ల రూపాయలు మరియు మూలధన వ్యయం అంచనా నలభై వేల ఆరు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు. ఇదే కాలానికి రెవెన్యూ లోటు ముప్పై మూడు వేల నూట ఎనభై ఐదు కోట్ల రూపాయలు మరియు ద్రవ్యలోటు డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలుగా ప్రతిపాదిస్తున్నాను.